Hi friends, welcome back to my channel. బ్రేక్ఫాస్ట్కి ఎటువంటి పప్పులు నానబెట్టకుండా ఉన్నప్పుడు దూది లాంటి ఇలా మెత్తని దోశలు ఇన్స్టెంట్గా ఇలా ట్రై చేశారంటే ఇంట్లో అందరికీ చాలా ఫేవరెట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన దోశలు. సాఫ్ట్గా ఉండే దోశలు ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా ఫేవరెట్ అవుతుంది. దీనికోసం అయితే నేను మరమరాలను వాడానండి. మరమరాలు బొరుగులు అంటాం కదా, అవే మా సైడ్ అయితే మేము మురీలు అని కూడా పిలుస్తాము. ఇవైతే సాఫ్ట్గా మంచి చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందైతే దోశ పిండి కోసం ఒక బౌల్లో ఒక రెండు కప్పుల మరమరాలను అయితే తీసుకోవాలి. మరమరాలు ములిగేంత వరకు కూడా వాటర్ వేసుకోవాలి. మరమరాలు తేలికగా ఉండడం వల్ల మనం వాటర్ వేసినా కూడా పైకి తేలుతాయి. ఇలా ఒక గరిటతోని మనం నొక్కి పెట్టామంటే మరమరాలు అయితే చాలా చక్కగా నానిపోతాయి. ఒక 10 మినిట్స్ ఇలా నానపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ గిన్నెని పక్కన పెట్టి వేరొక బౌల్లో ఏ కప్తో మనం మరమరాలు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు పులిసిన పెరుగు కూడా వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ కప్పు వాటర్ కూడా వేసి మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ, పెరుగు, వాటరు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ పులిసిన పెరుగు లేకపోతే ఇందులోనే అరచక్క నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. రవ్వ, పెరుగు వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. మరమరాలు తీసుకున్న దానిలో హాఫ్ క్వాంటిటీ అయితే సూజీని తీసుకోవాలి. అంటే 2 కప్పులు మరమరాలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు సూజీని అయితే ఇక్కడ వాడాము. మూడింటిని బాగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు dosa బ్యాటర్ కోసం ఒక మిక్సీ జార్లో మరమరాలను అయితే నీళ్లు లేకుండా స్ట్రెయిన్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా మనం నానబెట్టుకున్న బొంబాయి రవ్వ మిక్చర్ని, పెరుగు మిక్చర్ని కూడా ఇందులోనే మిక్సీ జార్లోనే వేసుకొని ఇందులోనే హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసుకొని మెత్తగా స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ మరమరాలు అసలు తగలకూడదు, మెత్తగా వెన్నలా గ్రైండ్ చేసుకోవాలి అసలు. ఇలా పిండి అయితే నురగలా వస్తే దోశలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అయితే ఒక బౌల్లో తీసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. దోశలు ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి half tea spoon baking soda కానీ బేకింగ్ పౌడర్, ఈనో పౌడర్ ఏదైనా మన దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేసుకొని దాని మీద కొద్దిగా వాటర్ వేసి అయితే దోశ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఇవి హెల్త్కి మంచిది కాదు అనుకునే వాళ్ళైతే న్యాచురల్గా ఫర్మెంట్ చేసైనా వేసుకోవచ్చు. ఇక్కడ టైం లేదు కాబట్టి మనం ఇలా ఇన్స్టెంట్గా వేసుకోవడం కోసం హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని అయితే నేను వేసుకుని బ్యాటర్ని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు dosa పెనాన్ని పెట్టుకొని వేడిగా ఉన్న dosa పెనం మీద దోశలు అయితే వేసుకోవాలి. దోశ పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా జారుడుగా ఉండాలి. బాగా వేడి చేసుకున్న dosa పెనం మీద లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే గరిటె పిండితో పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. dosa వేసుకున్నాక ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవచ్చు. హై ఫ్లేమ్లో పెడితే గరిటకైతే అంటుకుంటుంది, మిగతా దోశల్లా కాదు ఇది.
తర్వాత dosa వేసుకున్నాక నూనె కానీ నెయ్యి వేసి అయితే కాల్చుకోవాలి. నచ్చితే రెండో వైపు కూడా టర్న్ చేసుకోవచ్చు. ఇలా తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇలానే మిగిలిన దోశలన్నీ కూడా వేసుకోవచ్చు. మనం తీసుకున్న క్వాంటిటీకి 10 నుంచి 15 దోశలు అయితే వచ్చాయి. మంచి చట్నీ కానీ లేదంటే కూరతో కానీ సర్వ్ చేసుకుంటే ఈ దోశలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.